మేడం ఎట్లుంది మేడం సినిమా నా ఎట్ల సినిమా చెప్పినా చాలా బాగుంది క్లైమాక్స్ సూపర్ చాలా బాగా ఇస్తాను నాగార్జున గారు హ్యాక్సమ్మ ఇప్పుడు స్టోరీ చెప్పినా స్టోరీ చాలా బాగుంది కొత్తగా అనిపించింది సూపర్ థ్యాంక్ యూ

자러보세요. 이쁜데, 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 이쁜데. 안돼. 왜이래? 왜이래? 어디서 나일래, 내몸 잘해. 신마일라. 만일 신마 보는 거야? 저번 블락버스에 있다. 맞든, 브로. Sinema elan bro. Linha, B -O -B -O, <miş> land, bro. Sinema elan bro. Sinema bro. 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 Sinema bro. bro. Sinema bro. ಬಾ ಸಿಮೀರ ಪ್ರಭಾಸ್ಮ ಈರೋಜು ಹೆಲ್ತ್ ಭಾರಿ ರಿಲೀಸ್ ಆಗಿದೆ అంతేకాకుండా ఇంతసేపు సినిమా చూసాము సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది గ్రాఫిక్స్ కానీ చరిత్ర కానీ చరిత్ర బాగా వచ్చినారు రాబోయే చరిత్రలో ఎట్లుంటుందో అనేది కల్కి అనేసి అవతారం ఇస్తారనేసి బాగా తీసినారు సినిమా అయితే బాగుంది అందరూ వచ్చి థియేటర్లో చూసి అందరూ ఆనందించారని కోరుకుంటూ జై రెబుల్ స్టార్ జై స్టార్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభాస్ ఫ్యాన్స్కి హాయ్ సినిమాని తప్పకుండా వెళ్ళి చూడండి ఫ్యూచర్లో మనం ప్రకృతిని నాశనం చేస్తే మనం ఎలాంటి అవస్థలు పడతామో అది సినిమాలు చూపించారు ప్రభాస్ అన్న మంచి కంటెంట్ ఎంచుకొని మంచి సినిమాలు తీశాడు అలాగే మన మన భారతం మన భారతం ఎలా జరిగింది మహాభారతం ఎలా జరిగింది మనం ఫ్యూచర్లో ఎలా బతకాలి అనేది ఈ సినిమాలో మాత్రం చూపించారు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ప్రేక్షకులు ఈ సినిమా చూడండి అవుట్ ఆఫ్ పార్టీ వదిలి మీరు థియేటర్ నుంచి సినిమా చూడండి జై రెబల్ స్టార్ ఫ్రెస్ రెండో సినిమా రెండు సినిమాలు రాఘ రెండు సినిమా బాగుంది విజువల్స్ సూపర్గా ఉంది సినిమా ఇండస్ట్రీలోనే మన వరల్డ్లోనే టాప్ యాక్టర్స్ అంతా అమితాబ్ బచ్చను కమల్ హాస్ను చాలామంది ఉన్నారు ఈ రాజమౌళి అందరూ వచ్చినారు చాలా బాగుంది మూవీ అయితే సూపర్గా ఉంది చెప్పే పని లేదు ఇంకా కంటెంట్ అది కథ ఓల్డ్ కాబట్టి ఇంకా ముందు ఉంది వెయిట్ చేయాలి కంటిన్యూ ఉంది వెయిట్ మేము కూడా అంత పాత్రలో అయితే రేంజ్ లో చూపించాడు లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే గూస్ బంప్స్ వచ్చినాయి కంపల్సరీ వేరే రేంజ్ లో చూపించాడు ప్రభాస్ ని ఈ ఈ రేంజ్ లో చూపి అభిమానులంతా కోరుకుంటున్నాం చాలా సినిమా చాలా అద్భుతంగా ఉంది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కర్మార్ క్యారెక్టర్ లో ఒక్కొక్కరికి గూస్ వస్తున్నాయి ఎక్కడ కూడా స్టార్టింగ్ నుంచి క్యారెక్టర్ రివ్యూ చేయకుండా ఎండింగ్ లో రివ్యూల్ చేశారు చాలా అద్భుతంగా ఉంది సినిమా అందరూ దయచేసి థియేటర్ లోనే వచ్చి చూడండి పైరిసి ఎంకరేజ్ చేయొద్దండి సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ బాక్స్ ఆఫీస్ గా బాబ్ జై రబల్